నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర పండితులు, అలాగే law of attraction Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, జపంతో సంపూర్ణ ఆరోగ్యం వస్తుందంటారు, ఇది నిజమేనా గురువుగారు?
జపం బిగ్ బ్యాంగ్ ఏర్పడినప్పుడు, అంటే విశ్వం యొక్క ఆవిర్భావం జరిగినప్పుడు ఆవుం అనే శబ్దం బయటకు వచ్చిందంట. ఫస్ట్ అకార ఉకార మకారం, దాన్నే ఓంకారం అంటాం మనం.
ఓకే.
ఆవుం
అవును.
శబ్దశక్తే ఫస్ట్ పుట్టింది ఈ యొక్క బిగ్ బ్యాంగ్లో నుంచి. అంటే శబ్దంతో మనం ఒక లోకం నుంచి ఒక లోకానికి ప్రయాణం చేయొచ్చు అని శాస్త్రాలు చెప్తున్నాయి.
ఓకే.
అంటే మానసికంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్తున్నాయి. అదేంటి గురుగారు, మనం జపంతోనే ఎన్ని సాధించచ్చా? ఎగ్జాక్ట్లీ. అందులో కలియుగంలో యుగ ధర్మాలు ఒకసారి చెక్ చేసుకుందాం.
ఓకే.
ఓకే, కృతయుగంలో భగవంతుని యొక్క సాక్షాత్కారం కలగాలంటే వందల వేల సంవత్సరాలు తపస్సు చేయాలి.
అవును.
అంటే అసలు మనిషి బతుకున్నాడో లేదో తెలియదు, ఒక అంటే ఎముకల గూడులాగా అయిపోయినా కూడా ఆ మనిషి తను ఆ తపస్సులో మునిగిపోయి ఉండేవాడు. అవునా కదా? ఎంతోమంది ఉన్నారు కదా అటువంటి వాళ్ళు కృతయుగంలో.
అవును.
మరి త్రేతాయుగంలోకి వచ్చేటప్పటికి యజ్ఞాలు యాగాలు, యజ్ఞయాగాదులు నిర్వర్తించడం చేశారు భగవంతుని యొక్క సాక్షాత్కారానికి. కాబట్టి దశరథుడు పుత్రకామేష్టి చేసి యజ్ఞపురుషుని ద్వారా సంతానం కలిగించుకున్నాడు. మరి ద్వాపర యుగంలోకి వచ్చేప్పటికి పూజలు వ్రతాలు. ఓకే, మనం భాగవతం ఒకసారి పరిశీలన చేస్తే కృతయుగంలో అందరూ కూడా రాక్షసులవని లేదా మానవులవని భగవంతుని సాక్షాత్కారానికి కొన్ని వందల సంవత్సరాలు తపన పడిన వాళ్ళు, తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే మరి త్రేతాయుగం ద్వాపరయుగంలో యజ్ఞయాగాదులు పూజలు వ్రతాలకి వచ్చేసారు. కలియుగంలోకి వచ్చేప్పటికి కలౌ స్మరణాన్ ముక్తి, కలియుగంలో భగవంతుణ్ణి స్మరిస్తేనే ముక్తిని ముక్తి కలుగుతుందని చెప్పారు. అంటే నిజంగా నామజపంతోనే మనం సాధించచ్చా? ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఈ యుగధర్మం అంతే.
ఓకే.
కలియుగంలో మనం ఏదో పూజలు చేయాల్సిన అవసరమో లేకపోతే ఏదైనా యాగాలు యజ్ఞాలు చేయాల్సిన అవసరమో లేనే లేదు.
జపంతోనే, నామ జపంతోనే మనం మన యొక్క శరీర శుద్ధి, అదేవిధంగా భగవంతుని సాక్షాత్కారం కూడా మనం కలిగించుకోవచ్చు. ఓకే, దానికి ఎంతో సాధన అవసరం.
ఓకే.
మరి ఒక ఒక లోకం నుంచి ఇంకొక లోకం శబ్దం మాత్రమే ప్రయాణం చేయగలగదు. ఓకే, మరి ఆ శబ్దాన్ని మనం కాంతిని పంపించవచ్చు, కాంతి కూడా వెళ్తుంది, ప్రయాణం చేస్తుంది. కానీ కాంతిని ఎలా పంపిస్తాం? మనం పంపించలేం కదా. శబ్దం అనేది మనకి బీజాక్షర మంత్రాల ద్వారా, మనకి ఆ ఉచ్చారణ ద్వారా మనం రిపీటెడ్గా చాంటింగ్ చేస్తుంటే ఆ తరంగాలు పైలోకాల వరకు చేరుతాయి.
ఓకే.
చేరినప్పుడు ఆ భగవంతుని యొక్క సాక్షాత్కార, భగవంతుని యొక్క మంత్రసిద్ధి మనకు కలుగుతుందని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే ఇక్కడ భగ అంటే జపంతోనే అన్నీ సాధించవచ్చు అని చెప్పుకోవచ్చా? కలిపురుషుడు పుట్టాడు. సరే, ఆయన పుట్టు గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
ఓకే, కలిపురుషుడిని వెళ్ళి అడిగారంట, స్వామి నువ్వు ఎక్కడుంటావు అని అడిగారంట. ఎందుకంటే ఇప్పుడు కలియుగం మొత్తం కూడా కలిపురుషుని యొక్క అధీనంలో ఉంటుంది, భగవంతుడి అధీనంలో ఉండదు. ఓకే, కలిపురుషుని అడిగారు, నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగారు.
ఓకే.
సప్త వ్యసనాలు ఎక్కడుంటాయో అక్కడ నేను ఉంటాను అని చెప్పాడు. సప్త వ్యసనాలు ఏమిటి? మద్యము సేవించుట, జోదమాడుట, వ్యభిచరించుట, అంటే చిన్న తప్పులకి చాలా పెద్ద పెద్ద శిక్షలు వేయట, అనవసరంగా దుర్భాషలు, బండ బండ బూతులు తిట్టుట.
ఓకే.
ఓకే, ఇవన్నీ కూడా సప్త వ్యసనాల కిందకి వస్తాయి.
ఓకే.
ఇవి ఎక్కడైతే జరుగుతాయో అక్కడ నేను ఉంటాను అని చెప్పాడు ఆయన. ఈ రోజుల్లో చూస్తే ప్రతి వాళ్ళు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పీపుల్ ఈ సప్త వ్యసనాలు లేనివాడు ఎవడు ఎవడు ఉండడు. అవునా కదా?
అవును.
మరి ఎక్కడ ఉండవు స్వామి నువ్వు అంటే భగవన్నామస్మరణ జరిగే చోట నేను ఉండను అని చెప్పాడు. ఎక్కడైతే పూజ జరుగుతుందో, స్వామి యొక్క పూజ జరుగుతుందో, ఎక్కడైతే భగవన్నామస్మరణ జరుగుతుందో అక్కడ నేను ఉండను అని చెప్పాడు.
ఓకే.
ఇంత సింప్లిఫికేషన్ చేసేసారు కదా మరి కలి కలిపురుషుడు. మరి మనం దీనికే మనం ఇంత కష్టపడిపోతున్నాం. మరి కృతయుగంలో ఆ మహానుభావులు ఆ వందల సంవత్సరాల పాటు ఎలా చేశారు భగవత్ సాక్షాత్కారం కోసం? మనకి ఇంత సింపుల్గా కలిపురుషుడు చాలా ఈజీ క్వశ్చన్ పేపర్ ఇచ్చేశాడు, మనం అది కూడా రాయలేకపోతున్నాం. సప్త వ్యసనాలు దూరంగా ఉండు అంటున్నాడు, భగవన్నామ స్మరణ చేయన్నాడు, అయిపోయింది. అయిపోతే నువ్వు భగవంతుని చేరుకోవడం ఈజీ అని చెప్తున్నాడు. మరి ఇది ఇది కూడా చేయలేకపోతున్నాం కదా మనం.
అవును.
కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో ఒక తప్పు అంటే ఒక చెడు అనేది మనసులో తలుచుకున్నా కూడా తప్పే.
ఉమ్. ఓకే.
కుంతి మంత్రాన్ని సూర్యుడిని చూసి మంత్రాన్ని చదివింది, ఆవిడ గర్భవతి అయింది, కర్ణుడు పుట్టాడు.
ఉమ్.
అవునా కదా?
ఉమ్.
అవునా కదా? అంటే ఏంటి, మానసికంగా తను సూర్యుని భర్తగా ఊహించుకుంది. అంటే ఆ యుగంలో అది తప్పు, మానసిక వ్యభిచారం.
ఓకే.
కానీ కలియుగంలో నో.
ఉమ్.
కలియుగంలో నీకు పూజ హెగ్డే ఇష్టమా, పూజ హెగ్డేతో డ్యాన్స్ అయ్యి నీకు కళల్లో నో ప్రాబ్లం, నీకు ఎటువంటి పాపం ఏమని అంటున్నాడు కలిపురుషుడు.
ఉమ్.
నువ్వు ఫిజికల్గా తప్పు చేయొద్దు. మరి పుణ్యం స్వామి, అక్కడేమో ఎంతో చేస్తే ఇంత పుణ్యం వచ్చేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పాపకర్మలు ఏమో చేయొద్దు అంటున్నాడు, పుణ్యకర్మలు చేసినా చేయకపోయినా కానీ నువ్వు మనస్సులో మనస్ఫూర్తిగా తలుచుకుంటే నీకు పుణ్యం ఇచ్చేస్తాడంట.
ఉమ్.
నువ్వు ఒక కారులో వెళ్తున్నావు, పక్కన ఒక యాక్సిడెంట్ అయింది, నీ మనసు తట్టుకుంటూ అంటే కొట్టుకుంటుంది, ఎట్లాగైనా వెళ్ళి అతనికి సేవ చేయాలని. పొరు కుక్క అనుకుందాం, మనిషి కూడా కాదు, ఆ కుక్కకి ఎలాగైనా సరే దాని సేద తీర్చి దానికి ఏమైనా దెబ్బలు తగిలినా చూసి పంపించాలని ఉంది నీకు మనసు.
ఉమ్.
కానీ ట్రాఫిక్లో ఉన్నావు, ట్రాఫిక్ వెనకాల నుంచి పద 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 అంటున్నారు, వెళ్ళిపోయావు.
ఉమ్.
కానీ నీ మనస్సు మొత్తం అక్కడే ఉంది కదా, ఆ కుక్కకి ఎలా ఉంది, లేదా ఆ మనిషికి ఎట్లా ఉంది, అయ్యో బతికాడా లేదా, కాసి నీళ్ళు ఇస్తే బాగుండు నేను అని మనసులో తపన పడ్డావు కదా, నీకు పుణ్యం ఇచ్చేసేసాడు కలిపురుషుడు.
ఓకే. ఉమ్. ఓ.
అంటే పూజలైనా సరే మానసిక పూజలు, ఓకే, కలియుగంలో మానసికంగా పూజలు చేసినా కూడా మనం చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతాం.
ఉమ్. ఓకే.
ఇవన్నీ పక్కకు పెట్టేసాం. ఇంకా మనం కృతయుగంలో త్రేతాయుగంలో కూర్చున్నట్టు అవి చేయొద్దు, ఇవి చేయొద్దు, అవి చేయాలి, ఇవి చేయాలి, నో. చాలా ఈజీ అసలు కలియుగంలో మనం బతకడం.
ఉమ్.
సప్త వ్యసనాలకు దూరంగా ఉండటం, భగవన్నామ స్మరణ చేయటం అయిపోయింది. ఇంత సింపుల్ లైఫ్ని ఎందుకు కాంప్లికేట్ చేసుకుంటున్నారు? అవునా కదా?
అవును గురుగారు.
ఇది ప్రాక్టీస్ చేసి మళ్ళీ నాకు చెప్పండి ఎంత అద్భుతమైన ఫలితాలు మనకి వస్తాయో.
ఉమ్.
ఓకే, చాలా అద్భుతమైన. ఇప్పుడు ఏది కూడా నేను ప్రాక్టీస్ చేయకుండా చెప్పను. నేను ఒకటే అంట, you have no right to preach unless until you adapt the principle in your life అంట.
ఉమ్.
రాశాను లేదా?
చూశాను గురుగారు.
ఓకే, ఫస్ట్ నువ్వు ఆచరించు, ఆచరించిన తర్వాతే నీకు పది మందికి చెప్పే అర్హత వస్తుంది అంట.
ఉమ్.
ఆచరించకుండా మనం పది మందికి చెప్పే అర్హత రానే రాదు. కలియుగ ధర్మమే అది.
ఓకే.
కాబట్టి భగవన్నామ స్మరణ, జపం, నామ జపం అనేది అంత అద్భుతం కలియుగంలో. కలియుగంలో నిజంగా నామ జపంతో ఎన్నో సాధించవచ్చు. మన యొక్క ఓన్లీ మన యొక్క కోరికలే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఎన్నో అద్భుతాలు మనం సాధించవచ్చు.
హ్మ్. ఓకే.
నామజపాన్ని పట్టుకుంటే చాలు.
హ్మ్.
ఓకే, మనం ఈ కలియుగంలో మనం ఎన్నో సాధించవచ్చు.
అంటే ఏంటి డిఫరెన్స్ నాకు అర్థం కాలేదు. అప్పుడు యుగానికి, ఇప్పుడు ఈ కలియుగానికి ఆ మార్పు ఎందుకొచ్చింది?
యుగ ధర్మాలన్న ఇప్పుడు యుగధర్మం, ఇప్పుడు కృతయుగంలో భగవంతుడు సాక్షాత్కారం జరగాలంటే నువ్వు కొన్ని వందల వేల సంవత్సరాలు నువ్వు కఠోరమైన తపస్సు చేస్తేనే వచ్చేవాడు ఆయన. ఓకే, త్రేతాయుగంలోకి వచ్చేప్పటికి యజ్ఞాలు యాగాలు చేస్తే వస్తూ వస్తూ మొదలెట్టాడు ఆయన.
హ్మ్.
ద్వాపరయుగంలోకి వచ్చేప్పటికి ఆయన ఆల్రెడీ చెప్పేశాడు కృష్ణుడు డైరెక్ట్గా, నేనే నేనే దేవుడిని అని చెప్పేశాడు.
హ్మ్.
అవునా, దేవుడిని అని చెప్పాడు. పూజలు వ్రతాలు చేస్తేనే ఆయన చాలా ఫలితం ఇవ్వడం స్టార్ట్ చేశాడు. యుగ ధర్మం ఇది. ఓకే, యుగాలకి ఆ మూడు యుగాలకి భగవంతుడు అధిపతి, కానీ కలియుగానికి కలిపురుషుడు అధిపతి.
హ్మ్. ఓకే.
కలిపురుషుడిని మరి అడిగారు, చెప్పే కదా అడిగారు. అడిగితే ఎక్కడ ఉండవు అంటే సప్తవ్యసనాలు ఉన్న చోట ఉన్నాను, ఉంటాను.
హ్మ్.
ఎక్కడ ఉండవు?
ఎక్కడ?
భగవన్ నామస్మరణ జరిగే చోట నేను ఉన్నాను.
హ్మ్.
ఎందుకంటే కలియుగంలో నామస్మరణతోనే అన్నీ మనం సాధించవచ్చు అని శాస్త్రాలు చెప్తున్నాయి.
ఓకే.
ఇది యుగధర్మం. యుగధర్మం యుగానికి యుగానికి ధర్మం మారుద్ది తల్లి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కుంతి ఆ ధర్ ఆ యుగంలో ద్వాపర యుగంలో ఆ మంత్రాన్ని చదివి సూర్యుడిని ఎప్పుడైతే భావించిందో కర్ణుడు పుట్టాడు కదా.
హ్మ్.
మరి యుగంలో జరుగుద్ది అది?
లేదు.
జరగదు కదా.
అవును.
అంటే అంటే యుగానికి యుగానికి ధర్మాలు మారిపోతాయి. ఓకే, మరి జమదగ్ని మహర్షి మరి రేణుకా అమ్మవారిని ప పరశురాముడు తన తల్లిని జమదగ్ని మహర్షి చంపేయమంటే చంపేశాడు లేదా?
ఓకే. హ్మ్.
సరే, నీ నీ భక్తికి మెచ్చాను, అసలు ఇంత అద్భుతంగా అసలు నువ్వు నా తండ్రి చెప్పిన మాట కాదనకుండా చేసావు, ఏం కావాలంటే నా నా తల్లిని బతికిస్తామన్నాడు.
హ్మ్.
ఆవిడ ఒక రెప్పపాటు ఒక రెప్పపాటు ఆవిడ మనసు చంచలమైందంట. అది గ్రహించాడు జమదగ్ని మహర్షి.
హ్మ్.
అంటే ఆ యుగంలో అది తప్పు, ఈ యుగంలో కాదు. ఈ యుగంలో మానసికంగా మనం అవి చేయడం తప్పు కానే కాదు.
ఓకే.
ఓకే, మనం మానసికంగా అంటే శారీరకంగా ఫిజికల్గా ఏ తప్పు చేసినా తప్పే. ఒకడిని కుక్కను కొట్టావు, కొట్టాలని అనుకున్నావు, తప్పు లేదు. అప్పుడు కొట్టాలని అనుకున్నావు కూడా తప్పే.
హ్మ్. హ్మ్.
That is the difference.
Okay.
కానీ పుణ్యం అప్పుడు చేస్తేనే పుణ్యం వచ్చేది. ఇప్పుడు నిజంగా అంటే ఇలా చెప్పాను కదా అని చెప్పి గురుగారు నేను వెయ్యి మందికి అన్నదానం చేయాలనుకుంటున్నాను, గురుగారిని యాగం చేయాలనుకుంటున్నాను, యాగం చేయాలని మనసులో అనుకుంటే కాదు.
అనుకుంటే. హ్మ్.
అది రియల్గా మనం తపనతో మనం అనుకుంటే రియల్గా మనకి ఆ పుణ్యఫలం వచ్చి తీరుతుంది.
ఓకే గురువుగారు. ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే అన్న, హరి ఓం శివం.